హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju. Welcome to Raju Creatives The Life of Ongole Cattle. Mahanandi బరిలోకి 2025 సంవత్సరం ఫిబ్రవరి 27 జరిగే సీనియర్ బరిలోకి ఖచ్చితంగా పాల్గొనే జత బొరెడ్డి కేశవరెడ్డి గారి వీర నరసింహారెడ్డి కంబైన్డ్ సుంకి సురేందర్ రెడ్డి గారి జూనియర్ గాండీవం. ఈ జత ఖచ్చితంగా మహానంది బరిలో దిగబోతా ఉంది. 2023 న్యూ కేటగిరీలో విజయంతో రికార్డు సాధించిన బోరెడ్డి కేశవరెడ్డి గారు సీనియర్స్ విభాగంలో తన డ్రీమ్ను నెరవేర్చుకోవడానికి ఖచ్చితంగా బరిలో దిగుతారు మహానందిలో. న్యూ కేటగిరీలో విజేతగా ఆరంభించినటువంటి ఆ జతలోని ఒక వృషభరాజము వీర నరసింహారెడ్డి ఈ సంవత్సరం సీనియర్స్ విభాగంలో మహానందిలో అడుగు పెట్టబోతా ఉంది. హాట్ ఫేవరెట్గా ఉన్న ఈ జతతోటి సీనియర్స్ మహానంది విజయం పైన కన్నేసిన సురేందర్ రెడ్డి గారు, బోరెడ్డి కేశవరెడ్డి గారు ఖచ్చితంగా 100కి 100% మహానంది బరిలో దింపబోతున్నారు. RNR Nandi breeding bull centre Damodar Reddy గారి యొక్క చారిత్రక మహానంది విజేత మహాయోద్ధ మన అభిమాన వృషభరాజము గాండీవం 2014లో మహానంది కోర్టులో 2817 అడుగుల 3 అంగుళాల రికార్డుని అలాగే ఉంది. ఆ యొక్క రికార్డు ఏ వృషభరాజము ఇంతవరకు బ్రేక్ చేయలేదు. ఒకవేళ బోరెడ్డి కేశవరెడ్డి గారి వీర నరసింహారెడ్డి, సుంకి సురేందర్ రెడ్డి గారి జూనియర్ గాండీవం జతగా ఆ యొక్క రికార్డుని కనుక బ్రేక్ చేస్తే జూనియర్ గాండీవం మరొక హాట్ ఫేవరెట్ బుల్గా అభిమానుల హృదయాలను దోచుకుంటుంది. దాంతోపాటు ఒక హిస్టారికల్ రికార్డుని బ్రేక్ చేసిన ఘనత దక్కుతుంది ఈ జతకు. ఇక కేశవరెడ్డి గారి వీర నరసింహారెడ్డికి అయితే అభిమానులు ఇప్పటికే చాలామంది ఉన్నారు. న్యూ కేటగిరీలో మహానంది విజేత అయిన వీర నరసింహారెడ్డి తిరిగి సీనియర్స్లో విజేతగా ఆవిర్భవిస్తే అదొక అరుదైన ఘనత అవుతుంది. మహానంది సీనియర్స్లో విజేత కావాలని ప్రతి ఒంగోలు జాతి పశు పోషకులకు ఒక కలగా ఉంటుంది. ఆ కలను సాకారం చేసుకునే అవకాశం ఇప్పుడు ఏఎస్పి సురేందర్ రెడ్డి గారి ముందు, బోరెడ్డి కేశవరెడ్డి గారి ముందు ఉంది. ఈ యొక్క అవకాశాన్ని వారు ఖచ్చితంగా వదులుకోరు. ఒంగోలు జాతి పశు పోషకులకు చరిత్రలో అరుదుగా లభించే అవకాశం ఇది. ఇక విజయాపజయాలనేది దైవాధీనం. ఏ సంవత్సరం ఏ జత ఏ ఒంగోలు జాతి పశు పోషకులకు ఆ చారిత్రక విజయం దక్కాలనేది ఆ యొక్క మహానందీశ్వర స్వామి కరుణా కటాక్షంగా మనం భావించాలి. మహానంది ప్రదర్శన తిలకించడానికి సుదూర ప్రాంతాల నుంచి ఒంగోలు జాతి పశు ప్రేమికులు, అభిమానులు విచ్చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క జత పైన అంచనాలు ఉంటాయి.
ప్రతి ఒంగోలు జాతి వృషభరాజానికి అభిమానులు ఉంటారు. ఎవరి అభిమానం కొద్దీ వారు ప్రదర్శన తిలకించడానికి సుదూర ప్రాంతాల నుంచి ఎంతో వ్యయ ప్రయాసాలతో మహానందికి విచ్చేస్తూ ఉంటారు. ప్రదర్శన తిలకించి ఎంతో సంతోషంగా అభిమానంతో తిరిగి ఇంటికి వెళుతుంటారు. అయితే విజయం ఎవరి ఒక్క సొంతం కాదు. ఇక్కడ ఎద్దుల యొక్క శక్తి సామర్థ్యాలతో పాటు సారథి యొక్క సారథుల యొక్క నైపుణ్యం కూడా పరిగణలోకి తీసుకోవాలి. అన్నిటికీ మించి ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు ఉండాలి. చూద్దాం ఈ సంవత్సరం ఎవరు విజేతగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మీ Raju, Raju Creatives, The Life of Ongole Cattle. జై హింద్.
మన విజయస్ రావాలా, కేకలు రావాలా మన విజయస్. ఆహా! గౌరవనీయులు పెద్దలు మన నంద్యాల నియోజకవర్గ శాసనసభ సభ్యులు.